హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి ఈ నిన్న రాత్రి చేసాం కదండి, నిన్న వర్క్ అయితే చేసాం. మరి ఇప్పుడు ఈరోజు అయితే మనం ఈ పైన ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేయాలి మనం. దానికి సంబంధించిన షీట్లు అన్నీ మనం ఈ స్టిక్కర్లు అన్నీ తీయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇవన్నీ ఫినిషింగ్ చేసుకొని మనం బ్యాక్గ్రౌండ్ అయితే మనం చేయాలి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అందరూ ఫుల్గా చూడండి. ఎందుకంటే మరి ఏంటి వర్క్ ఏంటి అనేది ప్రతిదీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగచ్చు, నేను చెప్తాను. కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళకి నేను అన్నీ చెప్తున్నాను. వాళ్ళకి ఇలా ఏది వేస్తే బాగుంటుందని కొంతమంది అడిగారు, వాళ్ళ సలహాలు కూడా నేను చెప్పాను నాకు తెలిసినంత వరకు. మరి అందరూ మరి వీడియోస్ మరి ఇప్పుడు వరకు మరి నేను చేసిన వీడియోస్ అన్నీ మీరు చాలామంది చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో మరి ఇక నేను చేస్తూనే ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కాంటాక్ట్ చేయొచ్చు, నా నెంబర్ ఉంటుంది కాబట్టి. అయితే ఈరోజు వర్క్ అయితే మన వర్క్ ఈ టీవీ యూనిట్ సంబంధించిన వర్క్ అయితే చేస్తున్నాం అండి. ఈ రోజు మేము మ్యాక్సిమం కొంత వర్క్ అయితే మ్యాక్సిమం లాగేస్తాము వర్క్. ఈరోజు రేపట్లో అయితే ఈ వర్క్ అనేది మనం కంప్లీట్ చేసేయాలి మొత్తం దీనికి సంబంధించిన వర్క్. మరి అన్నారు ఆ ఓపెనింగ్ మరి పోస్ట్ పెయిన్ అయినట్టుంది. మరి సారు లెక్క అయితే ఆగస్టు 15 ఓపెనింగ్ చేయాలి. కానీ ఎదురుకున్న బిల్డింగ్లో మీటింగు వాళ్ళు చర్చి మీటింగ్ ఏదో ఉందన్నారు. మరి వాళ్ళు మీటింగ్ పెట్టి మనం ఈ ఫంక్షన్ పెడితే బాగోదు కాబట్టి ఈ చర్చి మీటింగ్ అయితే ఉందన్నారు. అయితే ఇప్పుడు మనం ఆ మీటింగ్ అనేది మార్చారు, పోస్ట్ పోన్ చేశారు. మరి అది ఎప్పుడేంటి అనేది మాకు తెలీదు, అప్డేట్ అయితే రాలేదు ఇంకా. ఎప్పుడు ఓపెనింగ్ అనేది మరి సార్ చెప్తే మీకు కూడా నేను చెప్తాను. ఇదండి ఈరోజు వర్క్ అయితే మన వర్క్. వీళ్ళు కూడా పాలిష్ వాళ్ళు కూడా ఈరోజు రేపట్లో అయితే ఈ పాలిష్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది వీళ్ళది కూడా. ఇక అయితే మనం ప్లాట్ఫామ్ అయితే అంటించేసామండి మొత్తం. ఇక పైది కూడా మనం అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఈ పైన బ్యాక్గ్రౌండ్ షీట్లు వాటికి సంబంధించిన చిచ్చు బోర్డులకు కూడా మనం హోల్స్ చేయడం జరిగింది. ఆ చిచ్చు బోర్డులు 8 మోడల్ 2 బిగించుకుంటే సరిపోద్ది. దానికి సంబంధించినవి కూడా కొలతలు వేస్తాం. అలాగే పై ముక్క కూడా మనం రెడీ చేసేసుకున్నాం, పైన ప్లాంకు, అలాగే ఈ బాక్స్ సంబంధించినవి కూడా మనం అన్నీ హోల్స్ చేసుకొని లైటింగ్కి, ఇప్పుడు మనం లైటింగ్ సంబంధించిన వైరింగ్కి మనం హోల్స్ చేసుకొని మనం ఇవన్నీ కింద రెడీ చేసుకొని ఇంకా పైకి లేపేసి మనం గోడకి అయితే బిగించేస్తామండి. బిగించిన తర్వాత ఆ టీవీకి సంబంధించిన ప్లాంక్ అయితే మనం తయారు చేసుకోవాలి తర్వాత మొత్తం అవన్నీ అయిన తర్వాత. అయితే ఇప్పుడైతే మనం ఈ వర్క్ అనేది మనకు జరుగుతుంది ఇక్కడ.
ఇక అలాగే మన వాళ్ళు కూడా మెయిన్ డోర్కి ఫైనల్ అయితే చేశారండి ఈరోజు మార్నింగ్. మధ్యాహ్నం భోజనం వెళ్ళే టైంలో మన వాళ్ళు ఇది కంప్లీట్ చేశారు. ఇక మనకి మెయిన్ డోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే కిటికీలు కూడా సేమ్ అంతా ఒకే కలర్లోకి తీసుకొచ్చారనమాట మొత్తం ఇది. ఇదిగోండి, ఇలాగైతే మన వాళ్ళు ఇది కంప్లీట్ అనేది అయిపోయింది అన్నమాట. అలాగే గుమ్మం కూడా అయిపోయింది. ఇంకా మెయిన్ డోర్ వర్క్ అయితే పాలిష్ వాళ్ళది అయిపోయింది. అలాగే లోపల ఈ బెడ్రూమ్ సంబంధించిన ఈ షీల్డర్ అయితే వేశారు. ఇంకా జాయిల్ లాగి ఫైనల్ అయితే చేయాలి. మరి జాయిల్ అయితే ఈ పూట జాయిల్ లాగుకొని రేపు ఫైనల్ అయితే చేస్తారు. ఈ గుమ్మానికి కూడా మనం బీడింగ్ కట్టాం కదండి, బీడింగ్ కూడా మళ్ళీ ఈ పెయింట్ వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దీనికి షీల్డర్ ఎక్కించి మళ్ళీ జాయిల్ లాగి మొత్తం అన్నీ ఒకసారి ఫైనల్ అనేది చేస్తారు. ఆల్రెడీ మన వాళ్ళు కూడా అదే మన వాళ్ళు పేపర్ కూడా కొట్టుకుంటున్నారు. అలాగే అవుట్ సైడ్ దానికి కూడా ఈ పేపర్లు అనేది అంటిస్తున్నారు. ఆ గుమ్మానికి కూడా మనం బీడింగ్ కొట్టాం కదండి, దాని చుట్టూ పేపర్లు అంటించి మళ్ళీ దానికి కూడా పెయింట్ వేసి సేమ్ దీనిలాగా ఈ గుమ్మానికి కూడా వేసి అప్పుడు ఒకేసారి మొత్తం ఫైనల్ అనేది చేస్తారు. జాయిల్ లాగుతారు ఇవాళ, రేపు లాగి రేపు ఫైనల్ చేసేయచ్చా జాయిల్? ఓకే. అయితే మనం ఇప్పుడు లైటింగ్ సంబంధించిన హోల్స్ అయితే వేస్తున్నామండి. మనం డైరెక్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి దీంట్లోకి మనం ఈ హోల్లోకి వెళ్ళిపోయి లైటింగ్ అనేది మనం అటుపక్క రావాలి. అదే వెజ్ ఇది ఇలా పడుతుంది. ఇప్పుడైతే మనం అయితే మొత్తం అంతా రెడీ చేసాం కబోర్డ్ ఫ్రేమింగ్. మళ్ళీ దీనికి సంబంధించిన వైరింగ్ కూడా మనం బ్యాక్ సైడ్ మొత్తం అన్ని ప్లానింగ్ మొత్తం అంతా లాగేసి పెట్టేసాం అనమాట. మొత్తం లైటింగ్ కూడా ఎక్కడ బయట కనపడకుండా కరెక్ట్గా స్విచ్ బోర్డులోకి వెళ్ళిపోయేటట్టు పెట్టాం వైరింగ్ కూడా. ఎవరో బిల్లానా?
కింద రేపు కింద
ఓకే.
నేను
లాగేసాం రెండు వైర్లు.
కన్నడ చూడు.
బాగా కట్టేసుకురా. ఏగా
పైన గాలి పోతుంది.
ఇదిగో ఇదిగో రెడీ.
పైన ఉంది. చూసాను.
చూసే.
అది
కొద్దిగా రావాలి, కొద్దిగా రావాలి మావయ్య.
వచ్చింది.
కొద్దిగా సరే సరే.
ఇక అయితే ఇలాగైతే మనం మొత్తం అంతా సెట్టింగ్ అయితే చేసామండి. ఇప్పుడు ఏంటంటే మనం మరమేలు వేసి బిగించేసి ఆ టీవీ యూనిట్ సంబంధించిన ఇదైతే మనం తయారు చేసుకోవాలి. ఏ వేసుకో బిచ్చలే,
నిజమండి మొదలైన అయితే.
వదిలే వదిలే, అవసరం లేదు.
ఇంకా
ఇక అయితే మనం అయితే టీవీ యూనిట్ సంబంధించిన ఫ్రేమింగ్ అయితే చేస్తున్నామండి. ఇప్పుడైతే మనం దీనికి అయితే బోర్డు అయితే మనం ఎక్కించాలి. బోర్డు కట్ చేసి బోర్డు ఎక్కించేస్తాం అనమాట.
2 రోజుల నుంచి మా నెంబర్ 2 సార్లు 3 సార్లు ఫోన్ చేశాను. ఆ నాన్న కూడా పెట్టాడు నాకు.
ఇక అయితే మనం టీవీ యూనిట్కి సంబంధించిన ఎదర షీట్ కూడా మనం డబల్ మందం కొట్టి ఇక ఇది కూడా మనం చేయడం జరిగిందండి. ఇక దీనికి ఏంటంటే సన్గ్లాస్ అంటించుకోవాలి, గోల్డ్ అంటించుకోవాలి, ఇలాగ పైన టేక్ వుడ్ అంటించాలి, కింద కూడా మరి టేక్ వుడ్ కానీ వైట్ కానీ వేస్తాము. ఇంకా ఏంటనేది సెలక్షన్ అవ్వలేదు. ఇక అయితే మనం రేపు మార్నింగ్ ఏంటంటే లోపల కబోర్డులు ఉన్నాయి కదండి, వాటికి సంబంధించిన షీట్లు అయితే కొన్ని షీట్లు అంటించుకోవాలి ఫ్రేమింగ్కి. ఆ ఫ్రేమింగ్ అయిన తర్వాత అప్పుడు మనం ఈ గోల్డ్ పీసులు ఇవన్నీ అంటించేసుకుంటాం అనమాట రేపు మార్నింగ్. ఇదండి ఈరోజు వర్క్. ఇంతవరకు అయితే అయిందనమాట. మనం ఇవాళకి మనం మూడో రోజు అనమాట ఇది మొదలుపెట్టి మూడో రోజు మనం ఇంత వర్క్ అయితే తెచ్చిస్తాము. షీట్లు అంటించుకోవడం కానీ బాక్సులు చేసుకోవడం కానీ ఏదైనా సరే. ఇదంటే దీని Continue video మళ్ళీ రేపటి వీడియోలో అయితే ఉంటా. అందరూ తప్పకుండా చూడండి, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.